టాలీవుడ్లో ఇప్పుడు ఒకటే హాట్ టాపిక్గా నడుస్తుంది. అదేంటంటే మెగాస్టార్ చిరంజీవి గారి ఇంట్లో మెగా వారసుల రాకతో పండగ వాతావరణం నెలకొంది. మరోవైపు అక్కినేని నాగార్జున గారి ఇంట్లో ఏం జరుగుతుందో తెలియని నిశ్శబ్దం నెలకొంది అనే వార్తలు వినిపిస్తున్నాయి. మరి దానికి కారణం shobhitha అనే వార్తలు గట్టిగానే వినిపిస్తున్నాయి. ఇంతకీ చిరంజీవి గారికి నాగార్జున గారికి మధ్య ఉన్న స్నేహం ఏమైంది? ఒకరి ఇంట్లో శుభకార్యం జరిగితే మరొకరు ఖచ్చితంగా ఉండేవారు కదా. మరి ఇప్పుడు ఆ అభినందనలు ఎందుకు వినిపించడం లేదు? దీని వెనుక అక్కినేని కోడలు శోభితా ధూళిపాల ప్రవర్తన ఉందా లేదా? అక్కినేని ఫ్యామిలీతో అంతర్గత గొడవలు జరుగుతున్నాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనం ముందుగా చూసుకుంటే మెగాస్టార్ చిరంజీవి గారి ఇంట్లో చాలా ఏళ్లుగా అందరూ ఎదురు చూస్తున్న ఆ క్షణం రానే అన్న విషయం తెలిసి ramcheran గారికి పాప బాబు పుట్టడంతో చిరంజీవి గారి ఆనందానికి హద్దులే లేవు. ఒక తాతగా ఆయన పడుతున్న సంతోషం మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. అయితే ఇదే సమయంలో అక్కినేని నాగార్జున గారు మాత్రం కొంత కుమిలిపోతున్నారని ఇండస్ట్రీలో టాక్. మామూలుగా చిరంజీవి నాగార్జున గారు చాలా మంచి స్నేహితులని అందరికీ తెలిసిన విషయమే. ఏ చిన్న ఫంక్షన్ జరిగినా ఒకరినొకరు విష్ చేసుకునేవారు, ఇన్వైట్ చేసుకునేవారు. కానీ ఇంత పెద్ద శుభవార్త విన్నాక కూడా akkineni family నుంచి కనీసం ఒక్కరు కూడా విష్ చేయకపోవడం ఫ్యాన్స్ని బాధకు గురిచేస్తుందని దీనికి గల కారణం వెతుకుతుంటే చర్చలన్నీ nagachethanya భార్య shobhitha దగ్గరే ఆగుతున్నాయి. శోభితా ధూళిపాల గురించి మనం మాట్లాడుకోవాలంటే ఆమె కేవలం ఒక నటిగానే కాకుండా అక్కినేని ఇంటి కోడలుగా అడుగు పెడుతున్నప్పటి నుంచి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తుంది. అయితే akkineni family సాంప్రదాయానికి shobhitha ఆలోచనలకి ఎక్కడా పొంతన లేకుండా ఉంది. అయితే పెళ్ళై దాదాపు ఏడాది అవుతున్నా ఆమె ఇప్పటికీ తన ఇంటి పేరుని మార్చుకోలేదు. కనీసం సోషల్ మీడియాలో కానీ తన లేటెస్ట్ మూవీ చీకటిలో కానీ టైటిల్ కార్డులో కానీ పేరుని శోభితా ధూళిపాళగానే కంటిన్యూ చేస్తుంది. ఎక్కడా కూడా అక్కినేని అని మార్చుకోవడానికి ఇష్టపడటం లేదు. దీంతో ఈ విషయంలో అక్కినేని అభిమానులకి కొంత మింగుడు పడటం లేదని అర్థమవుతుంది. గతంలో సమంత పెళ్ళైన వెంటనే తన పేరు పక్కన అక్కినేని అని మార్చుకుంది. కానీ shobhitha మాత్రం తన వ్యక్తిత్వం కోసం, తన ఐడెంటిటీ కోసం ఆ మార్పుని చేయడం లేదని తెలుస్తుంది. అంతేకాదు రీసెంట్గా ఆమె నటించిన చీకటి మూవీలో ప్రమోషన్లో shobhitha చేసిన కొన్ని కామెంట్స్ అక్కినేని ఇంట్లో చిచ్చు పెట్టాయని వార్తలు వినిపిస్తున్నాయి. పెళ్ళయ్యాక కనీసం ఒక్కసారి కూడా కిచెన్లో అడుగుపెట్టలేదని, అటువంటి ప్రయోగాలు తనకి నచ్చవని ఆమె ఓపెన్గా చెప్పేసింది. అంతేకాకుండా తాను చేసే పనులు నాగచైతన్యకు నచ్చకపోయినా ఫైనల్గా తనకు నచ్చితేనే చేస్తానని ఆమె కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడింది. ఈ బోల్డ్ కామెంట్స్ అక్కినేని ఇంట్లో గొడవలకు కారణమయ్యాయట.